బ్రిటన్లో ఒక పెద్ద మనిషి ముస్లింల సమస్యల గురించి మాట్లాడుతున్నాడు. ఆయన పేరు ఏదంటే టామీ రాబిన్సన్ అంటే. ఆయన బ్రిటన్లో ఇప్పుడు బాగా వివాదాస్పద వ్యక్తి. ఈ విషయం చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, జాగ్రత్తగా వినండి. ఈ బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి చేసిన నాశనం, ఇప్పుడు ఆ కర్మ వాళ్ళకి ఎలా కొట్టిందో మనం తెలుసుకుందాం. ఓకే, సో ఆయన ముఖ్యంగా ఈ మైగ్రెంట్స్ గురించి మాట్లాడుతున్నాడు. ఈ బ్రిటన్ వల్ల వాళ్ళ ముస్లిమ్స్ వలన బ్రిటన్ దెబ్బతింటుందండి, వాళ్ళ కల్చర్ దెబ్బతింటుందని చెప్తున్నాడు ముస్లింల వల్ల. ఈ సిక్కుల వల్ల హిందువుల వల్ల ప్రాబ్లం లేదు, వాళ్ళైతే కలిసిపోతున్నారు. కానీ ఈ ముస్లింల వల్లనే నాకు ప్రాబ్లం వస్తుంది, ఇస్లాం ఇతర మతాల్లో కలిసిపోవట్లేదు అనేది ఒక పెద్ద పాయింట్ అయిపోయింది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఏం చెప్తారంటే, ఈ ముస్లింలు పెద్ద పెద్ద నమాజులు కట్టుకుంటున్నారు ఇంగ్లాండ్ మొత్తం, వాళ్ళ ఇళ్ల మీద అవేవో హలాల్ అని మార్కులు వేస్తున్నారు, ఇంకోటి వేస్తున్నారు, ఇంకోటి వేస్తున్నారు. మేము చాలా మనకి సంబంధం లేని బట్టలు వేసుకు తిరుగుతున్నారు. అది ఆయన గొడవ. ప్రత్యేకంగా వాళ్ళు ఏదో ఒక గ్యాంగ్ లాగా వస్తున్నారు. అలాగే గ్రూమింగ్ గ్యాంగ్స్ అని ఒకటి ఏర్పడింది, అది చాలా క్రైమింగ్స్ చేస్తున్నాయి అక్కడ. సో ముస్లింల మనసుల్లో ఆడవాళ్ళ మీద గౌరవం లేదని, వాళ్ళ మతం కాని ఆడవాళ్ళు వాళ్ళు ఏం చేసినా అది పుణ్యం అని వాళ్ళు ఫీల్ అవుతారని ఆయన ఒక ఇది క్రియేట్ చేశాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ గ్రూమింగ్ గ్యాంగ్స్ అనేది అక్కడ చిన్నపిల్లల చైల్డ్ సెక్సువల్ అబ్యూజ్ ఏదో చేసింది. సో ఇవన్నీ కలగలిపి ఆయన చాలా పెద్ద వివాదం ఒకటి రేపాడు ఈ మధ్య. సో కానీ చాలా ఎక్కువ విషయాలు చెప్పాడు. కానీ ప్రత్యేకంగా ముస్లిం మెజారిటీ ఉన్న ప్రాంతాలు చాలా వరకు బ్రిటన్ సమాజంలో కలిసిపోకుండా వేరే ప్రపంచంలో మారాయి. మనం కూడా మీరు బ్రాడ్ఫోర్డ్ అనే ప్లేస్కి వెళ్తే మీకు మొత్తం కూడా అసలు అది సెపరేట్ ఇంగ్లాండ్ లాగా ఉంటుంది అది. ఓకే, అక్కడంతా ముస్లిం లాగా ఉంటారు. చాలా కుటుంబాలు అక్కడ మనకి మళ్ళీ ఇంగ్లీష్ నేర్చుకోవట్లేదు, వాళ్ళు ఏదో ఆడు జాబ్సే చేసుకుంటూ బతుకుతున్నారు ముస్లిమ్స్ అక్కడ. అలాగనే నేను కూడా ఒకసారి ఇంగ్లాండ్ వెళ్ళినప్పుడు చూశాను, అక్కడ ఏదో నా బాణం నేను నుంచుని ఉంటే ఆయన కూడా మౌలాలాగా ఉన్నాడు, వచ్చి నా దగ్గరకు వచ్చి కరపత్రాలు వేస్తున్నాడు, ఆ బాసు ఇంట్లో కూర్చుని ఇట్లా ప్రాక్టీస్ చేయమని. ఏందో అలాగే అక్కడ అమెరికాలో కూర్చొని కూడా ఏ పనులు. సరే సరే. సో ఇప్పుడు బ్రిటన్లో ఏంటంటే ఫారిన్ పాలసీ, Iraq, Gaza లాంటి విషయాల్లో బ్రిటిష్ సిటిజన్ కన్నా కూడా ఉమ్మా పట్ల విశ్వాసం ఎక్కువ కనిపిస్తుంది అక్కడ, అదొకటి. ఇంకా రాబిన్సన్, ఇవన్నీ రాబిన్సన్ మాటలు నావు కాదు. ఓకే, సో రాబిన్సన్ ఇంకా ఏం చెప్తారంటే, ఇక్కడ ఇంగ్లాండ్లో ఉన్న ఇస్లాం వాళ్ళు అవడానికి ఇంగ్లాండ్ సిటిజన్స్ అయినా కానీ వాళ్ళు ఎక్కువ ఐసిస్లో ఎక్కువ జాయిన్ అయ్యారు దాన్ కంపేర్ టు వాళ్ళు బ్రిటన్ ఆర్మీలో జాయిన్ అయిన దానికంటే కూడా అదే ఎక్కువ అంటాడు. సో పాపం నాకు ఇప్పుడు ఆశ్చర్యం వేస్తుంది, ఇప్పుడు వీళ్ళు బ్రిటన్ వాళ్ళు ముస్లిమ్స్ గురించి ఎంత బాధపడటం. ఎందుకంటే ఇది కేవలం బ్రిటన్ కథ కాదు కదా. సో ఇది భారతదేశం పాకిస్తాన్ విభజన సమయంలో మనకేం జరిగిందో గుర్తుంది కదా. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు వేసిన విత్తనాల ఫలితమే ఇది. అప్పుడు కూడా ఇదే ప్లేబ్యాక్, మతం మీద ప్రజలను విడగొట్టడం, ముస్లింలను హిందువుల మీద కదిలించడం, దోపిడీ చేయడమే కదా వాళ్ళు చేసింది. ముఖ్యంగా ఇండియా పాకిస్తాన్ సెపరేట్ అయిపోవడానికి వాళ్ళే కారణం. And throughout the time British పాలన టైంలో ముస్లిమ్స్ని హిందూస్ని వాళ్ళు రిలీజియన్ అడిగి మరీ వాళ్ళు రిలీజియన్ బేసిస్ మీద కోటాలు ఇచ్చింది వాళ్ళే. అందుకనే ఈ డివిజన్ వచ్చింది. సో హిందువుల కింద మనం బతకలేమనే ఫీలింగ్ వీళ్ళకి రావడానికి ముఖ్య కారణం బ్రిటిష్ వాళ్ళే. అదే మనకి పాకిస్తాన్ సృష్టించింది. ఓకే, ఎందుకంటే వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే రిలీజియన్ బేసిస్, రిలీజియన్ అడిగి మరీ ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు, కోటాలు ఉండే వాళ్ళ దగ్గర. ఈ రిలీజియన్ అడగడం ఎందుకు అసలు? సో ఇప్పుడు అదే పరిస్థితి బ్రిటన్కి తిరిగి వచ్చింది. ఇప్పుడు ఏమైందంటే ఇండియా స్వతంత్రం తీసుకుంది, పాకిస్తాన్ స్వతంత్రం తీసుకుంది. బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయి కొన్నాళ్ళ పాటు వీసాల వెసులుబాటు ఇచ్చారు. మీకు వీసా అక్కర్లేదు వచ్చేయండి అన్నారు. ఆ టైంలో వెళ్ళిపోయిన ముస్లిమ్స్ వీళ్ళందరూ. సో ఇది కర్మ అంటారు. కర్మ రిటర్న్ అయిపోయింది. ఇప్పుడు ఏమైందంటే అప్పట్లో వాళ్ళు ఇక్కడ ఉండి ఇప్పుడు ఇక్కడ ఉండి ఇక్కడి నుంచి దోసుకెళ్ళారు. ఇప్పుడేమో వాళ్ళ నెత్తి మీద పడి ఆ పాకిస్తాన్ వాళ్ళందరూ ఇళ్ళని సర్వనాశనం చేస్తున్నారు. అది పరిస్థితి. నమస్కారం. అది వాళ్ళ topic. Karma returns is the topic.